ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరితో అయినా చక్కటి నవ్వుతో మాట్లాడాలి. నవ్వుతూ మాట్లాడడం వల్ల మనలో ఉన్న పాజిటివిటీ వాళ్ళకి కనపడుతుంది. ఒక వ్యక్తిని వ్యక్తిలాగా చూడాలి, అంతేగాని వాళ్ళ వాటితో ఉన్న వాటిల్ని మనం ఎప్పుడూ అనలైజ్ చేయకూడదు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఒక అఫీషియల్ సెటప్లో ఏంటంటే పర్సనల్ విషయాలు అసలు ఎప్పుడూ డిస్కస్ చేయకూడదు. మనం ఆఫీస్లో రకరకాల వ్యక్తుల్ని కలుస్తూ ఉంటాం. మనకన్నా పైన పనిచేసేవాళ్ళు, మనకన్నా కింద పనిచేసేవాళ్ళు, మనతో పనిచేసేవాళ్ళు, మనం టీమ్ లీడర్ అయి ఉండొచ్చు, లేదా మన టీంలో ఒక మెంబర్ అయి ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళతో మనము దాదాపు రోజులు ఏడెనిమిది గంటలు, ఒక్కొక్కసారి పది పన్నెండు గంటలు కూడా ఉంటాం. అలాంటి వాళ్ళతో సత్సంబంధాలు ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాంట్లో మనం కొంచెం పాటించాల్సినవి ఇంపార్టెంట్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరితో అయినా చక్కటి నవ్వుతో మాట్లాడాలి. నవ్వుతూ మాట్లాడడం వల్ల మనలో ఉన్న పాజిటివిటీ వాళ్ళకి కనపడుతుంది. రెండవది ఏంటంటే ఎప్పుడైనా సరే వాళ్ళ కులం కానివ్వండి, మతం కానివ్వండి, లేదంటే వాళ్ళు చేస్తున్న వర్క్ కానివ్వండి, దాన్ని ఎప్పుడు మనం పరిగణలోకి తీసుకోకూడదు. ఒక వ్యక్తిని వ్యక్తిలాగా చూడాలి, అంతేగాని వాళ్ళ వాటితో ఉన్న వాటిల్ని మనం ఎప్పుడు అనలైజ్ చేయకూడదు. ఎందుకంటే మనం వాళ్ళతో కలిసి ఉంటాం కదా, ఇలాంటివి పట్టించుకోకూడదు. థర్డ్ థింగ్ ఏంటంటే ఏదైనా మాట్లాడుతున్నప్పుడు నీది నాది అని మాట్లాడడం, అవతల వాళ్ళ తప్పులు ఎన్నడం అనేది చాలా తప్పండి. తప్పులు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తత్వం ఉంటుంది. కొంతమంది పని ఎక్కువ చేస్తుంటారు, కొంతమంది పని తక్కువ చేస్తుంటారు, కొంతమంది పని చేయకుండా పని చేసినట్టుగా చూపించుకుంటుంటారు. అది వాళ్ళ వాళ్ళ టాలెంట్. మీరు పని చేయకుండా చూపించుకోగలిగే స్తోమ శక్తి మీకుంటే మీరు అలానే చేయొచ్చు. అంటే అది అలవాటుతో వచ్చింది. అది every behaviour is learned behaviour. కాబట్టి అలాంటివి మీరు నేర్చుకోగలిగితే నేర్చుకోండి. నేర్చుకోలేమనుకున్నారు, లేదు నేను ఇలానే ఉండదలుచుకున్నాను అన్నప్పుడు అలాంటివి పట్టించుకోకుండా మీకెంతవరకు వీలుంటుందో అంతవరకే మేనేజ్ చేసుకుంటూ వెళ్ళండి. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఒక అఫీషియల్ సెటప్లో ఏంటంటే పర్సనల్ విషయాలు అసలు ఎప్పుడూ డిస్కస్ చేయకూడదు. ఎందుకంటే ఈరోజు మన టీంలో ఉన్నవాళ్ళు రేపు ఉంటారో లేదో తెలియదు. వాళ్ళు మనకన్నా హయ్యర్ అఫీషియల్ అయిపోవచ్చు, లేదంటే వేరే టీంలోకి వెళ్ళిపోవచ్చు. ఆ టీంలో మీ రిలేటివ్ ఉండొచ్చు. కాబట్టి మన పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నప్పుడు అది అందరితో మైక్లో షేర్ చేసుకున్నట్టే, అంటే ఒక ఊర్లో అందరికీ చెప్పేసినట్టే. కాబట్టి పర్సనల్ లెవెల్కి ఎవరితోని మనము విషయాలు షేర్ చేసుకోకూడదు. రెండవది ఏంటంటే ఫైనాన్షియల్ డిపెండెన్సీ కొలీగ్స్లో ఉండకూడదు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం కానివ్వండి, మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానివ్వండి అనేది అస్సలు చేయకండి. ఎందుకంటే డబ్బులు అనేవి ప్రతి గొడవకి కారణం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే షేరింగ్ అండ్ కేరింగ్. ఒకరోజు వాళ్ళు టీకి బిల్లు కడితే నెక్స్ట్ డే మీరు కట్టండి. ఫ్రీగా వచ్చింది కదా అని ఎప్పుడు తీసుకోవడానికి ట్రై చేయకండి. దానివల్ల ఏమవుతుంది, మీరు స్వార్థపరులు, లేదంటే మీ వ్యక్తిత్వం మంచిది కాదు అని అవగాహన వాళ్ళకి వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం చేయవలసింది మనం కూడా షేరింగ్ అండ్ కేరింగ్లో ఉండాలి. డబ్బుల విషయమే కాదండి, ఒక పని విషయం కూడా. ఒక పెద్ద పని ఉన్నప్పుడు మీకు చేతనైన సహాయం చేయండి. మీకు చేతనైన సహాయం చేయడం వల్ల మీరు మంచి వ్యక్తి అనేది తెలుస్తుంది. దీంట్లో ఒక చిన్న సీక్రెట్ చెప్తాను, ఏంటో తెలుసా? ఎవరికైనా హెల్ప్ చేయడం వల్ల మన బ్రెయిన్లో సెరటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ సెరటోనిన్ అనే హార్మోన్ హ్యాపీ హార్మోన్. మనం ఆనందంగా ఉండాలి అంటే అవతల వ్యక్తికి హెల్ప్ చేయాలి. అది దృష్టిలో పెట్టుకొని మీ మానసిక ఆనందం కోసం అవతల వాళ్ళకి హెల్ప్ చేయండి. మీకు ఎంతవరకు వీలుంటుందో అంతవరకే హెల్ప్ చేయండి. అలాగే ఏదైనా టీంలోంచి ఈ టీంలో కొత్తగా వచ్చినప్పుడు అవతల వాళ్ళని క్రిటిసైజ్ చేయకూడదు. అవతల టీంలో మెంబర్స్ కానివ్వండి, లేదంటే పైన ఉన్న వాళ్ళని, కింద ఉన్న వాళ్ళని. నేను ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయినప్పుడు ఈ డిపార్ట్మెంట్ని అక్కడే వదిలేసేయాలి. వాళ్ళ పర్సనల్ విషయాలు మనం అక్కడే వదిలేయాలి. వాళ్ళ గురించి ఇక్కడ చెప్పడం, ఇక్కడ గురించి అక్కడ చెప్పడం అనేది పనికిరాదు. అలాగే ఎవరైనా ఏదైనా ఆహార వ్యవహారాల్లో కొంచెం మీకు కొత్తగా కనపడ్డా, విచిత్రంగా కనపడ్డా దాని గురించి మీరు క్రిటిసైజ్ చేయక్కర్లేదు. మనం ఎవరిని క్రిటిసైజ్ చేయడానికి లేము ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు ఏదైనా చిన్న సహాయం చేసినప్పుడు కూడా thanks చెప్పడము, లేదంటే ఒక్కొక్కసారి సారీ చెప్పడం, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మనతో ఉన్న కొలీగ్స్ అందరూ పాసింగ్ క్లౌడ్స్ లాంటి వాళ్ళు, అంటే నడిచిపోయే మేఘాల్లాగా. ఈరోజు ఒక మేఘం ఉంటుంది, రేపు ఇంకొక మేఘం వస్తుంది. కాబట్టి మేఘం ఉన్నంతసేపు అక్కడ వరకు ఆనందించేసి వదిలేసేయాలి. అంతేగాని వీళ్ళతోనే నేను ఉండాలి, వీళ్ళతో ఉండాలి, ఎక్కువ క్లోజ్నెస్ పనికిరాదు, అలానే ఎక్కువ విడిగా ఉండడము పనికిరాదు. సో ఎక్కడ బ్యాలెన్స్డ్గా ఉండాలో అంతవరకు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలాగే వీలున్నంత వరకు కొలీగ్స్తో సర్టన్ పార్టీస్, అంటే ఒక పబ్స్ కానివ్వండి, ఆల్కహాల్కి కానివ్వండి, అలాంటి చోట్లకి వెళ్ళడం అనేది వీలున్నంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. ఎందుకు అవాయిడ్ చేసుకోవాలంటే అలాంటి చోట ఎక్కువ కాన్వర్జేషన్స్ అనవసరమైన విషయాల మీద వెళ్తుంది. అలా అనవసరమైన విషయాల మీద కాన్వర్జేషన్స్ వెళ్ళినప్పుడు గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈరోజు గొడవ అయిపోయింది, రేపు మళ్ళీ మీరు వాళ్ళతోనే వర్క్ చేయాలి. కాబట్టి వీలున్నంత వరకు అలాంటి వా అలాంటి విషయాల నుంచి దూరంగా ఉండడం చాలా వరకు మంచిది. అలాగే మనం అందరితో మాట్లాడుతూ ఉన్నట్టే కానీ మనకన్నా కింద ఉన్నవాళ్ళు, అంటే ఒక సెక్యూరిటీ గార్డ్ కానివ్వండి, లేదంటే ఒక వాచ్మ్యాన్ కానివ్వండి, లేదా హౌస్ కీపింగ్ వాళ్ళతో వాళ్ళతో కూడా స్నేహంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా ఎమర్జెన్సీ పని వచ్చినప్పుడు వాళ్ళే మనకి హెల్ప్ చేస్తారు. కాబట్టి వాళ్ళని తక్కువ చూపు చూడడము, పేరు పెట్టి పిలవడం, ఇలాంటివన్నీ లేకుండా మర్యాదపూర్వకంగా బిహేవ్ చేసుకోవడం వల్ల మీ వ్యక్తిత్వం బయటపడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ మీ పేరు ఎవరు నోట విన్నా కూడా మిమ్మల్ని మర్చిపోకుండా ఉండేటట్టుగా మనం ప్రవర్తించుకోవాలి.